కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీలో మరో ముసలం మొదలైంది. నంద్యాల tdp నియోజకవర్గ ఇన్ఛార్జ్ shilpa mohan reddy YSR Congress పార్టీలోకి వెళ్లడం, ఆ తర్వాత కొన్ని రోజులకే మంత్రి అఖిలప్రియకు భూమా నాగిరెడ్డి నమ్మిన బంటూ ఏబీ సుబ్బారెడ్డికి మధ్య విభేదాలు రావడం తెలిసిందే. ఇక బుధవారం నాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కర్నూలు జిల్లా పర్యటన నేపథ్యంలో మరో వార్త తెరపైకి వచ్చింది. కర్నూలు జిల్లా మాజీ అధ్యక్షుడు shilpa mohan reddy సోదరుడు ఎమ్మెల్సీ shilpa చక్రపాణిరెడ్డి టీడీపీపై గుర్రుగా ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. సీఎం కర్నూలు జిల్లా పర్యటనపై శిల్పాకు సమాచారం అందకపోవడంతో పాటు ఫ్లెక్సీలు, బ్యానర్లలో ఎక్కడా కూడా shilpa ఫోటోలు కనిపించకపోవడం గమనార్హం. ఈ నేపథ్యంలో చంద్రబాబుతో పాటు జిల్లా నేతల తీరుపై shilpa తీవ్ర మనస్తాపం చెందినట్లు తెలుస్తోంది. దీంతో ప్రస్తుత రాజకీయ పరిణామాల దృష్ట్యా tdp ఎమ్మెల్సీగా కొనసాగుతున్న shilpa చక్రపాణిరెడ్డి కూడా త్వరలో ఆయన సోదరుడు shilpa mohan reddy బాటలోనే ప్రయాణించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.